ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆదేశాల మేరకు అదనపు ఎస్పీ నాగేశ్వరరావు సూచనలతో సూర్యాపేట పట్టణ డీఎస్పీ రవి, సిఐ వీర రాఘవులు, ఎస్ఐ ఆంజనేయులు, సూర్యాపేట షీ టీమ్స్ మహిళా ఎస్ఐ నీలిమ పట్టణం విద్యానగర్లోని జే జూనియర్ కాలేజీలో షీ టీమ్స్ సైబర్ నేరాలపై పోలీసులు కళాబృందంతో విద్యార్థులకు అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఎస్ఐ ఆంజనేయులు మాట్లాడుతూ జిల్లా ఎస్పీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ ఆధ్వర్యంలో షీ టీమ్స్ సైబర్ నేరాలపై పటిష్టంగా పనిచేస్తున్నామని తెలిపారు. ప్రతి స్కూల్, కాలేజీలలో చదువుకునే విద్యార్థులు ఇంటర్నెట్ను సద్వినియోగం చేసుకోవాలి. సైబర్ మోసగాళ్ల వల్ల మోసాలకు గురి కావద్దు. బ్యాంక్ ఖాతా, ఏటీఎం కార్డు వివరాలు, ఓటీపీ వివరాలు ఇతరులకు తెలపవద్దు. ఇతరులు ఆశ చూపితే వాటికి ఆకర్షితులు కావద్దు. మెసేజ్లో వచ్చే బ్లూ లింక్ అనుసరించి వ్యక్తిగత వివరాలు నమోదు చేయొద్దు అని కోరినారు. సైబర్ మోసాలపై 1930 టోల్ ఫ్రీ నెంబర్కు ఫిర్యాదు చేయాలన్నారు. అలాగే వేధింపులపై 100కు సమాచారం ఇవ్వాలని తెలిపారు. సూర్యాపేట షీ టీమ్స్ మహిళా ఎస్ఐ నీలిమ మాట్లాడుతూ ఎవరైనా ఆకతాయిలు ఆడపిల్లలను, మహిళలను వేధింపులకు గురి చేస్తే సూర్యాపేట she team phone number 8712686056కి సమాచారం ఇవ్వండి. మీ యొక్క వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు.
మనిషి మనుగడ ఉండేదే ఇయ్యాల, లేకపోతే మనిషి మనుగడ ఉండేదే ఇయ్యాల. ఆడపిల్ల పుట్టిందంటే, ఆడపిల్ల పుట్టిందంటే అవనికెంతో భారం అంటున్నారమ్మా. రొమ్ము బట్టనియ్యరమ్మా, అవతల పారవేయ చూస్తారమ్మా.
పట్టనీయరమ్మా, అవతల పారవేయ చూస్తారమ్మా.
రొమ్ము బట్టనియ్యరమ్మా, అవతల రేపు తల్లి మనకుండదే ఉయ్యాల.
ఆడబిడ్డ పుట్టకపోతే ఇయ్యాల, రేపు తల్లి మనకుండదే ఉయ్యాల.
రేపు తల్లి మనకుండదే ఉయ్యాల, రేపు తల్లి మనకు.
ఈ కార్యక్రమానికి మరొక అతిథిగా వస్తున్నటువంటి సూర్యాపేట షీ టీమ్. ఫోన్లో వాట్సాప్ వర్క్ చేస్తే చాలునంట, తెల్లవారేదాకా క్షణం ఆపరు చాటింగ్, తెల్లవారేదాకా క్షణం ఆపరు చాటింగ్. డిజిటల్ మానియా, సోషల్ మీడియా, జిందగి ఫోబియా, లవ్ దునియా.
Mania
social media
ఓ వారే దునియా, డిజిటల్ మానియా, సోషల్ మీడియా, జిందగీ ఫోబియా.
ఔవార దునియా, డిజిటల్ మానియా, సోషల్ మీడియా, జిందగీ ఫోబియా.
ఆన్లైన్ భాగోతం అరచేతిల వైకుంఠం, ఆన్లైన్ భాగోతం, ఓ ఆన్లైన్ భాగోతం అరచేతిల వైకుంఠం, ఆన్లైన్
అరచేతుల వైకుంఠం. భాగోతం అరచేతుల వైకుంఠం.
వారే దునియా, డిజిటల్ మానియా, సోషల్ మీడియా, జిందగీ ఫోబియా.
ఔవారే దునియా, డిజిటల్ మానియా, సోషల్ మీడియా,
ఫేస్బుక్ లో నా ఫోటోలు పెడతాము,
ఫేస్బుక్ లో నా ఫోటోలు పెడతాము.
లైకులు రాకుంటున్నారు ఆసులైతము,
లైకులు రాకుంటున్నారు ఆసులైతము.
సోకుగున్న అమ్మాయికి సోపతైతరు,
సోకుగున్న అమ్మాయికి సోపతైతరు.
అర్ధరాత్రి హాయ్ అంటూ
మొత్తం ఏంటి? ఎంపీసా, బైపీసా, సిఈసి, హెచ్ఈసి అన్నీ ఏముండవా? అంటే ట్రెండ్ మారిపోయింది. మారిందా లేదా? ఇంతకుముందు మేము చదువుకునేటప్పుడు కాలేజీలో అన్ని సెక్షన్లు ఉండేది. ఎంపీసీ ఉండేది, బైపీసీ ఉండేది, సిఈసి ఉండేది, హెచ్ఈసి ఉండేది. ఇప్పుడు ఏమైంది? మార్కెట్లో అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగం సైడ్ పోతున్నారు కాబట్టి అందరూ ఏం చేయాలి? అయితే బీటెక్ చేయాలి, లేకపోతే మెడిసిన్ చేయాలి. మెడిసిన్ చేయాలనుకున్న వాళ్ళు బైపీసీ తీసుకుంటారు. బీటెక్ సాఫ్ట్వేర్ సైడ్ పోవాలనుకున్న వాళ్ళు ఏం తీసుకుంటారు? ఏం తీసుకుంటారు? మాట్లాడాలి నాకు. నాకు మాట్లాడాలి. నా యొక్క లెక్చర్ ఎలా ఉంటుందంటే లెక్చర్ కమ్ స్టూడెంట్ ఇంటరాక్ట్ ఉండాలి. ఇంటరాక్ట్ సెక్షన్ మీ ఏదో ఇప్పుడు ఇక్కడికి వచ్చేసి చెప్పడానికి కాదు. ఇంటరాక్ట్ సెక్షన్ అంటే అర్థమైంది, మీరు మేము డిస్కస్ చేయాలి. మీరు మేము డిస్కస్ చేస్తే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు ప్రజెంట్ సొసైటీలో, ఎలాంటి ఆ సమస్యల నుంచి మీరు బయటపడాలంటే మేము దానికి సొల్యూషన్ చెప్తాం, రెమెడీ చెప్తాం. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ అనేది అవసరమా లేదా? ఎక్స్పీరియన్స్ అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే సమస్య వస్తుంది, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది. ఎంత పెద్ద సమస్యలో మనిషికి వచ్చే సమస్యలు వస్తాయి. ఆ సాల్వ్ చేసేది కూడా ఎవడు? మనిషిని. కంప్యూటర్ యుగం రావచ్చు, ఏదన్నా ప్రపంచం మొత్తం గూగుల్లో నడచవచ్చు. గూగుల్ని ఆపరేట్ చేసేవాడు ఎవడు? ఎవరు? మన బ్రెయిన్. ఆ బ్రెయిన్ అనేది ఎవరికి ఉండొచ్చు? ఆ బ్రెయిన్ ఎవరైతే యూజ్ చేసుకుంటాడో వాని చేతులకే ఆ గూగుల్ వచ్చేస్తుంది. అవునా కదా? మనిషి లేకుండా గూగుల్ నడుస్తుందా? ఏది నడవదు. ఇప్పుడు పైన డ్రోన్ కెమెరాలతోటి డ్రోన్ ఫోటోలు తీస్తున్నారు. దాన్ని ఆపరేట్ చేస్తాడు ఎవడు?
మనిషి. మనం తెలుసుకోవాలి. మనం ఏమనుకుంటాం, ఫోటోలు నువ్వు తీసేది ఏంది, డ్రోన్ తోటి తీయొచ్చు అని చెప్తారు. డ్రోన్ ఎవరు ఆపరేట్ చేస్తారు? మనిషి. మనిషి యొక్క క్రియేటివిటీ, మనిషి యొక్క సృజనాత్మకత వల్ల అది డైరెక్ట్గా అటు అట్లా బట్టి తీయకుండా వాళ్ళు ఏం చేస్తారు, రిమోట్ తోటి ఒత్తుకుంటే పోతే ఆడ ఉన్న తీసుకొస్తుంది, ఆడ ఉన్న తీసుకొస్తుంది, ఆడ ఉన్న తీసుకొస్తుంది. ఈ నుంచి 100 మీటర్ల
గారికి and two town SI Anjaneyulu sir గారికి, మా కొలీగ్స్కి అండ్ కళా బృందం వాళ్ళకి, స్టూడెంట్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఇంతసేపు ఆంజనేయులు సారు మీకు చాలా చక్కగా అన్ని విషయాలు వివరించారు. మా షీ టీమ్ గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు. సో మన జిల్లా ఐపీఎస్ గారు శ్రీ సన్ప్రీత్ సింగ్ ఐపీఎస్ గారు మన షీ టీమ్ని సపరేట్గా ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఉమెన్స్ పరానికి మన సూర్యాపేటలో మంచిగా వర్క్ చేస్తున్నది. షీ టీమ్ 2 బృందాలుగా ఉన్నవి. ఒకటి Kodad sub division and Suryapet sub division. So కోదాడలో కూడా ఒక టీం ఫామ్ అయింది, అక్కడ 5 మెంబర్స్ ఉంటారు. మన సూర్యాపేటలో కూడా 5 మెంబర్స్ ఉంటారు. సో ఈ షీ టీమ్ ఏర్పాటు అయ్యి 10 ఇయర్స్ కంప్లీట్ అయింది. 2014లో అక్టోబర్ 24 నాడు ప్రారంభించారు అప్పటి గవర్నమెంట్. సో మొన్న అక్టోబర్ 24కి 10 ఇయర్స్ కంప్లీట్ అయింది. సో ఇప్పటికీ 10 ఇయర్స్ కంప్లీట్ అయిన మహోత్సవం కూడా జరిపారు. చాలా కేసెస్ అయినాయి. అందులో ఆల్ డిస్టిక్స్లలో మన సూర్యాపేట డిస్టిక్ కూడా నెంబర్ 1గా గుర్తించారు. మా షీ టీమ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కాలేజెస్లలో అబ్బాయిలు ఎవరైనా మీకు ఫాలో చేసి ఈవ్ టీజింగ్, ఇందాక సార్ చెప్పారు కదా, అలా ఈవ్ టీజింగ్ చేసినట్లయితే మాకు ఇమ్మీడియట్లీ ఈ టోల్ ఫ్రీ నెంబరు నోట్ చేసుకోండి. 100కి డైల్ చేసినా కూడా కంపల్సరీ మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. అలానే ఈ నెంబర్ నోట్ చేసుకోండి మీరు, 8712686056. సరేనా? ఓకే, అప్పుడు ఎక్స్పెక్ట్ అవ్వండి. మీరు కాంటాక్ట్ అవ్వని పరిస్థితులలో మెసేజ్ చేసినా చాలు మాకు. అది ఇన్స్టా, మన ఫేస్బుక్లో కానీ, మన ఫేస్బుక్ కూడా ఉంది మన షీ టీమ్కి, ఓకే, వాట్సాప్ నెంబర్ కూడా ఉన్నది. జస్ట్ మెసేజ్ చేస్తే చాలు. మీ యొక్క ఇబ్బంది ఏదన్నా ఉంటే ఆ టైప్ చేసి పెట్టినా కూడా ఇమ్మీడియట్లీ మా స్టాఫ్ రెస్పాండ్ అవుతుంది. ఓకేనా? ఎందుకంటే నేను ముఖ్యంగా చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇందాక సార్ చెప్పారు, మీరంతా టీనేజ్ పిల్లలు, ఇప్పుడు చాలా కేసెస్ వస్తున్నాయి నాన్న, చాలామంది ఎలోపియన్ అవుతున్నారు. అసలు ఏంటంటే మీకు ఐడియా లేక, అవగాహన లేక కొంత మీరు అంటే మీరు ఆ అట్రాక్షన్ని మీరు లవ్ అని ఇది చేసుకొని చాలామంది ఎలోపియన్ అవుతున్నారు. మీరు ఇది చదువుకునే ఏజ్లో మీరు మంచిగా చదువుకోవాలి. మీ గోల్ ఏందో మీకు తెలుసు కాబట్టి ఆ దిశగా మీరు మంచిగా చదువుకొని మీరు ఆ విధంగా రీచ్ అయ్యే విధంగా మీ గోల్ పెట్టుకొని చదువుకోవాలి. కానీ మన తల్లిదండ్రులు చాలా కష్టపడి చదివిపిస్తున్నారు, అది వినియోగించుకోవాలి. అలాగే ఏంటంటే చాలామంది నేను పెట్రోలింగ్ చేసే టైంలో చాలామంది వేరే వేరే బయట ప్లేస్లలో కనిపిస్తున్నారు. దయచేసి అలా వెళ్ళమాకండి. ఎందుకంటే మీరు రీసెంట్గా కూడా చూస్తున్నారు, మర్డర్స్ అవుతున్నవి. ఇంటీరియర్ ప్లేసెస్కి తీసుకెళ్ళి మీరు ఎవరికి చెప్పకుండా వెళ్ళిపోతారు. సో తర్వాత మిస్సింగ్ అవుతారు, మిస్సింగ్ కేసు చేస్తారు. ఆ కొద్ది రోజుల తర్వాత తెలుస్తుంది అది మర్డర్ అయిందని. సో అలాంటి నేరాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి మీరు అలర్ట్గా ఉండాలి. మేము ఈ అవేర్నెస్ ఎందుకు కల్పిస్తున్నామంటే ఇంత కల్పిస్తున్నా కూడా ఇంకా కేసెస్ అవుతూనే ఉన్నాయి, మాకు పిటిషన్స్ వస్తూనే ఉన్నాయి. సో కొద్దిగా మంది అయినా మారుతారన్న ఉద్దేశంతో, అందరూ కాకుండా అందరూ అలా అని అనట్లేము. సో కొద్దిమంది అయినా కొంత చేంజెస్ వస్తే బాగుంటుంది. తెలిసి తెలియక భయపడి సగం ఏంటంటే చాలామంది భయపడిపోతుంటారు చెప్పడానికి. ఈ షీ టీమ్ ఉన్నదే అందుకు. అందుకు ఉమెన్గా నన్ను ఎందుకు పెట్టారంటే ఒక ఉమెన్గా ఎవరు జెంట్స్కి చెప్పుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది పడతారు. కాబట్టి మీ ఎనీ ప్రాబ్లం ఏది ఉన్నా కూడా మీరు ధైర్యంగా చెప్పాలి. మనం ఎప్పుడైతే మనం ఒక వన్ స్టెప్ ఫార్వర్డ్ వేసి మనం ధైర్యంగా ఎప్పుడైతే చెప్తామో అప్పుడు సగం ప్రాబ్లం ఇది సాల్వ్ అవుతుంది. ఓకే, చెప్తారా? ఏదన్నా ఉంటే ఫస్ట్ మీకు ఎవరైతే వేధింపులకు గురి చేస్తే కంపల్సరీ ఇంట్లో పేరెంట్స్కి డిస్కస్ చేయాలి. మీరు చెప్పుకోకపోతే మీరే దాపెట్టి దాపెట్టి ఏదో ఒక రోజు సూసైడ్కి కూడా అటెంప్ట్ చేస్తున్నారు చాలామంది, ఎవరికి చెప్పుకోలేక. మీరు చెయ్యాలని తప్పు చేస్తారా? తెలుసో తెలియకో తప్పు చేస్తారు. ఎందుకంటే ఈ ఏజ్ అలో.